అందరికీ దసరా శుభాకాంక్షలు.
Thank you so much. ఏదైనా ఒక పాట పాడగలరా అమ్మవారిది?
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
నెల్లూరు స్టోన్ హౌస్ పేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈ రోజు ఏడో రోజున అమ్మవారు ధనలక్ష్మి అలంకారంలో దర్శనమిస్తున్నారు. అమ్మవారిని దర్శించుకోండి. విఐపీస్ ఎవరు వస్తున్నారు సార్? అంటే సిటీ ఎమ్మెల్యే గారు ఎప్పుడు వస్తున్నారు?
సిటీ ఎమ్మెల్యే గారు ఇంకా అందుబాటులోకి రాలేదండి. రేపు గ్రామీణ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రేపు 7 o'clock రాబోతున్నారని ఇప్పుడే మా మిత్రులు, మా కమిటీ సభ్యులు సమాచారాన్ని ఇచ్చారు. అంటే మేము చేసిన ఏర్పాట్లు అయితేనేమి, ఇక్కడ అలంకారాలు అయితేనేమి, ఆ యొక్క భక్తుల యొక్క ఆకర్షణను అమ్మవారు రాబట్టుకుందని చాలా సంతోషకరంగా మేము తెలియజేసుకుంటున్నాం.
చూసారు కదండి, నవరాత్రుల్లో ఏడో రోజు ధనలక్ష్మి అలంకారంలో అమ్మవారు దర్శనమిచ్చారు కదండి. అదేవిధంగా గర్భగుడిలో 10,000 తామర పూలతో బెంగళూరు నుంచి తెప్పించి అమ్మవారికి విశేషంగా అలంకరణ చేశారు. స్టోన్ హౌస్ పేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఏడో రోజు శరన్నవరాత్రి ఉత్సవాల గురించి తెలుసుకున్నారు కదండి. మళ్ళీ రేపటి అలంకారంలో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి మన HN9 TV.